అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి రిజల్ట్స్, ఫైనల్ రిజల్ట్స్ తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. దాదాపు ఇప్పుడున్నటువంటి రిజల్ట్స్కి సంబంధించినటువంటి వ్యవహారం మనం చూసుకుంటే కార్పొరేషన్లు 7, మున్సిపాలిటీలు 116. ఇప్పటిదాకా మున్సిపాలిటీలలో దాదాపు Congress పార్టీకి 83 సీట్లు వచ్చినాయి, BRS పార్టీ 15, Bjp కి 2, ఇతరులు 3. ఏ పార్టీతో సంబంధం లేనటువంటి వాళ్ళు 3 సీట్లు గెలుచుకున్నారు. మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి సీట్లు 3 వచ్చినాయి. తర్వాత Congress పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అధికార పార్టీకి హవా ఎక్కువ ఉంటుంది, ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి Congress పార్టీ కొంత దూసుకొని ముందుకు పోయినటువంటి పరిస్థితి. BRS పార్టీ ఏం తక్కువే లేదు. వార్డులకు సంబంధించినటువంటి వ్యవహారంలో BRS పార్టీ దూసుకొని ముందుకు పోయింది. చాలా టఫ్ ఫైట్ ఇచ్చింది వార్డుకు సంబంధించినటువంటి వ్యవహారంలో BRS. ఓవరాల్ గా ఇక్కడ లెక్క చూసుకుంటే మాత్రం 116 మున్సిపాలిటీలో 83 Congress కి, BRS కు 15, Bjp కి 2, ఇతరులు 3. అంటే సుమారు ఇంకొక 8 నుండి 9 సీట్లకు సంబంధించినటువంటి అంశం రావాల్సింది ఉన్నది. ఒక 15-20 నిమిషాలలో ఫుల్ ఫెడ్జ్ కంప్లీట్ గా డేటా బయటకు వచ్చేటటువంటి కార్యక్రమం కనబడుతుంది. ఇప్పుడున్నటువంటి అంశం ప్రకారం మాత్రం Congress కి ఒక 90 నుండి 92 సీట్ల వరకు వచ్చేటటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఇంకో 90 రావచ్చు మొత్తం ఓవరాల్ గా. Congress పార్టీ ఏమో మాకు 100 రావాలనేటటువంటి ఒక ఆప్షన్ పెట్టుకున్నారు, కానీ 100 రాలేదు, 90 వచ్చేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక కార్పొరేషన్లు చూసుకుంటే Congress కి 4, BRS 0, Bjp కి 2, ఇతరులు 1. BRS అటర్ ఫ్లాప్, కంప్లీట్ 0కు పడిపోయింది BRS. గ్రాఫ్ మొత్తం BRS గుండు 0. పార్లమెంట్ ఎన్నికలలో గుండు 0, ఇప్పుడు మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఏదైతే కార్పొరేషన్లకు సంబంధించిన వ్యవహారంలో గుండు 0. సో ఓవరాల్ గా మున్సిపాలిటీలు మాత్రం 116 ఉంటే BRS కు 15, తర్వాత కార్పొరేషన్లు మాత్రం 0. ఇది ఓవరాల్ కి సంబంధించినటువంటి రిపోర్ట్. అయితే ఇక నెక్స్ట్ జిల్లాల వారీగా ఒకసారి మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే ఎట్లా ఉంది పరిస్థితి, వార్డులు ఏంది, ఆ కథ ఏంది, ఆ వ్యవహారం ఏంది, ఎవరెవరు గెలిచిరు, ఎవరెవరు ఓడిపోయారు అనేది ఒకసారి బ్రీఫ్ గా మాట్లాడుకునే కార్యక్రమం చేద్దాం. మొత్తం 38 వార్డులు దేనికి సంబంధించింది? బోధన్ మున్సిపాలిటీ. బోధన్ మున్సిపాలిటీలో సుమారు 38 వార్డులు ఉంటే ఒకటో వార్డు Congress, రెండో వార్డు Congress, మూడో వార్డు ఎంఐఎం, నాలుగో వార్డు Congress, ఐదో వార్డు Congress, ఏడో వార్డు ఎంఐఎం, తర్వాత ఎనిమిదో వార్డు ఎంఐఎం, 10వ వార్డు Congress. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే దాదాపు సుమారు BRS party Congress party neck fight ఇచ్చిరు. ఎంఐఎం కూడా చాలా టైట్ వార్, టైట్ ఫైట్ వచ్చినటువంటి పరిస్థితి. ఎక్కడిది ఏది ఇక్కడ మొత్తం బోధన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎంఐఎం చాలా గట్టి ఫైట్ ఇచ్చిందండి. బోధన్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీలో ఎంఐఎం చాలా టఫ్ ఫైట్, గట్టి ఫైట్, నెక్ ఫైట్ ఇచ్చింది. తర్వాత బోధన్కి సంబంధించిన వ్యవహారం అట్లా చూస్తే వికారాబాద్ జిల్లా, వికారాబాద్ మున్సిపాలిటీ ఎన్నికల ఫలితాలు చూసుకుంటే మొత్తం వార్డులు 34, Congress ఏకగ్రీవమైనటువంటి వార్డు 2, Congress 16, BRS పార్టీకి 10, Bjp పార్టీకి 4, ఎంఐఎం 1, స్వతంత్ర అభ్యర్థులు 1. ఇక 3 రౌండ్లు పూర్తయ్యే రిజల్ట్స్. నర్సంపేట మున్సిపాలిటీ మొత్తం మున్సిపాలిటీ స్థానాలు 30, Congress 21, టీఆర్ఎస్ 6, Bjp 1, సిపిఎం 1, ఇండిపెండెంట్ 1. ఇది నర్సంపేటకు సంబంధించి. వార్డుల వారీగా ఫలితాలు, ఇదేంది కొత్తకొండ, ఇదంతా కూడా వార్డులకు సంబంధించినటువంటి ఫలితాల వారీగా కూడా వారు ఇచ్చినారు. ఇక తర్వాత జోగులాంబ గద్వాల జిల్లా చూసుకుంటే గద్వాల మున్సిపాలిటీ పరిధిలోని 37 వార్డుల్లో గెలుపొందిన అభ్యర్థులట. Congress 16, BRS 11, Bjp 7, MIM 1, independent 2. So ఇది ఓవరాల్ కి సంబంధించినటువంటి రిపోర్ట్ మీ ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం చేసిన. వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపాలిటీలో మొత్తం 36 వార్డులు ఉంటే Congress 19, BRS 10, Bjp 3, ఎంఐఎం 1, స్వతంత్ర అభ్యర్థులు 1. ఇంకా 2 వార్డుల ఫలితాలు తేలాల్సి ఉంది అని చెప్పి నేను చాలా క్లియర్ రిపోర్ట్ కూడా తర్వాత మీకు ఇస్తా. సో ఇది ఓవరాల్ డేటా. తర్వాత ఇంకో రిపోర్ట్ కూడా మీకు ఇస్తా. తర్వాత సత్తుపల్లి మున్సిపాలిటీలో గెలిచిన అభ్యర్థులు Congress 17 వార్డులు, BRS కి 6 వార్డులు. సో సత్తుపల్లికి సంబంధించి. ఈ తర్వాత BRS చేదక్కించుకున్న మున్సిపాలిటీలు ఏది? గజ్వేలు, సిరిసిల్ల, దుబ్బాక, గడ్డ పోతారం, తర్వాత గుమ్మడిదల, ఇంద్రేశం, ఐజ, తిరుమలగిరి, ఇబ్రాహీంపట్నం, చేర్యాల, తర్వాత మూడు చింతలపల్లి, ఎల్లంపేట, తొర్రూరు, తూప్రాను, అమన్గలత. ఇదే మొత్తం కూడా BRS కైవశం చేసుకున్నటువంటి మున్సిపాలిటీలు. సో BRS కి సంబంధించినటువంటి వచ్చిన మున్సిపాలిటీలు అవి. తర్వాత నిర్మల్ జిల్లా, నిర్మల్ మున్సిపాలిటీలో గెలుపొందిన కౌన్సిలర్స్ అభ్యర్థుల వివరాలట. 1వ వార్డులో Congress, 2వ వార్డులో Bjp, 3వ వార్డులో Bjp, 4వ వార్డులో Congress, 5వ వార్డులో Congress, 6వ వార్డులో Bjp, 7వ వార్డులో Congress, 8వ వార్డులో BRS, 9వ వార్డులో టీఆర్ఎస్, 10వ వార్డులో Bjp, 11వ వార్డులో Bjp, 12వ వార్డులో Congress, 13వ వార్డులో Bjp, 14వ వార్డులో ఎంఐఎం, 15వ వార్డులో Bjp, 16వ వార్డులో Bjp, 17వ వార్డులో Congress, 18వ వార్డులో Congress, 19వ వార్డులో Bjp, 20 వార్డులో Congress, 21వ వార్డులో Congress, 22వ వార్డులో Congress, 23వ వార్డులో Congress, 24వ వార్డులో Bjp. ఇట్లా మాట్లాడుకుంటా పోతే దాదాపు Congress భారీ ఎత్తున గెలిచింది. భారతీయ జనతా పార్టీ కూడా టైట్ వార్ ఇచ్చినటువంటి పరిస్థితి. నిర్మల్ మున్సిపల్ పీఠం Congress కైవస్యమట. మ్యాజిక్ ఫిగర్ దాటిన Congress అట. Congress 24, Bjp 13, BRS 2, ఎంఐఎం 3. జనగామలో చైర్మన్ ఎన్నికపై ఉత్కంఠ. ఇండిపెండెంట్లు ఇదేంది కమ్యూనికేషన్సా ఇదేంది కింగ్ మేకర్లా, సారీ కింగ్ మేకర్లట, ఇండిపెండెంట్ కింగ్ మేకర్లట. జనగామ మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో గంట గంటలుగా మారుతున్న, ఇది గంట గంటకు మారుతున్న రాజకీయ సమీకరణలట. సో ఏదైతే ఎన్నుకునేటటువంటి ప్రక్రియ ఉంటుంది కదా, చైర్మన్ ఎన్నుకునేటటువంటి ప్రక్రియలో కూడా కొంత ఇండిపెండెంట్లు వింటలేదట, రెబల్స్ ఉంటారు వాళ్ళంతా, ఎవరికి వినరు, అటు ఇటుగా పరిస్థితులు ఉంటాయి. తర్వాత షాద్నగర్ మున్సిపల్ పీఠం Congress కైవస్యం. 28 వార్డులకు గాను 15 Congress గెలుపు, 11 BRS, 1 Bjp, 1 ఇండిపెండెంట్. ఇగో ఏ ఏ వార్డులో ఏ పార్టీ గెలిచిందంటే ఇది అవసరం లేదు, ఏ ఏ వార్డులో ఏ పార్టీ గెలిచిందంటే క్లియర్ డేటా ఉంటుంది. వనపర్తి జిల్లా పెబ్బూరు మున్సిపాలిటీలో 12 వార్డులకు గాను Congress 7, BRS 5, Bjp 0, ఇతరులు 0. పెద్దపల్లి జిల్లా తర్వాత కొత్తగూడెం కార్పొరేషన్ ఏది కొత్తగూడెం కార్పొరేషన్లో మెజారిటీ డివిజన్లలో సిపిఐ. కరీంనగర్ జిల్లా Karimnagar municipal corporation BJP 33, Congress 12, BRS 9, independent 6, MIM 3, ఇదేంది ఏఐఎస్పి ఏందది ఏది ఏఐఎస్పియా, అచ్చా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ కదా, సారీ ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఏమో 3, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ఉంది కదా ఆ పార్టీకి 3 వచ్చినాయట. ఉమ్మడి వరంగల్ జిల్లాలో Congress హవా. మొత్తం 12 మున్సిపాలిటీలలో 10టిలో కౌంటింగ్ పూర్తి. Congress కైవసం చేసుకున్న మున్సిపాలిటీలు ములుగు, మరిపెడ, దోర్నాకల్, స్టేషన్ గన్పూర్, పరకాల. మా పరకాలలో కూడా Congress వచ్చిందట. తర్వాత వర్ధన్నపేట, కేసముద్రం Congress BRS సమస్థానాలు. తర్వాత ఎక్స్ అఫీషియల్ ఓటర్లు ఓకే బయటపడుతున్న Congress అంట. తొర్రూరు మున్సిపాలిటీ BRS కైవశం. మహబూబాద్, జనగామలో ఇండిపెండెంట్లు కీలకమట. నర్సంపేట, భూపాలపల్లి Congress ఆధిక్యం కొనసాగుతున్న లెక్కింపు అని చెప్పి ఆల్మోస్ట్ లెక్కింపు అంతా పూర్తయిపోయింది. ఇది మీకు పూర్తి స్థాయి డీటెయిల్స్ అందించే కార్యక్రమం చేస్తున్నా. మేడ్చల్ 3 మున్సిపాలిటీలో ఎలక్షన్ రిజల్ట్స్. మూడు చింతలపల్లి మున్సిపాలిటీలో 24, దాదాపు 24 వార్డులుంటే Congress 9, BRS 14, Bjp 1. తర్వాత ఆలియాబాద్ మున్సిపాలిటీ 20, Congress 8, BRS 7, Bjp 3, ఇతరులు 2. ఇల్లంపేట మున్సిపాలిటీ 24, Congress 8, BRS 12, Bjp 4. తర్వాత వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపాలిటీలో మొత్తం 36 వార్డులు గాను Congress 14, BRS గెలుపు 10, Bjp 2, స్వతంత్ర అభ్యర్థులు 1. తర్వాత హుస్నాబాద్ మున్సిపాలిటీలు 20 వార్డులకు గాను Congress 16, BRS 4. సో ఓవరాల్ సర్వే కూడా మీకు ఇస్తా. ఇల్లందు మున్సిపాలిటీలో గెలుపొందిన Congress పార్టీ అభ్యర్థులు Congress 19, BRS 3, ఇండిపెండెంట్ 2. సో ఇట్లా ప్రజెంట్ వస్తున్నటువంటి డేటా. వేములవాడ మున్సిపాలిటీలో 28 వార్డులు గాను Congress 13, ఇండిపెండెంట్ 2, Bjp 8, BRS 5. మున్సిపాలిటీలో మొత్తం 18 వార్డులు గాను ఇక్కడ చెన్నూరు మున్సిపాలిటీలో Congress 11, BRS 4, Bjp 2, ఇండిపెండెంట్ 1. తర్వాత యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపాలిటీ ఎన్నికలలో గెలుపొందిన అభ్యర్థులు. సో వీళ్ళు ఏది 1వ వార్డు BRS, 2వ వార్డు Congress, 3వ వార్డు BRS, 4వ వార్డు BRS, 5వ వార్డు Bjp, 6వ వార్డు Congress, 7వ వార్డు Congress, 8వ వార్డు Bjp, 9వ వార్డు Congress, 10వ వార్డు Congress, 11వ వార్డు Congress, 12వ వార్డు Congress. ఆలేరు వార్డుల అప్డేట్ పార్టీల వారీగా Congress 7, BRS 3, Bjp 2, Aleru municipality Congress కైవస్యమట. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మున్సిపల్ ఎన్నికల ఇది విభేతాల ఇదేంది విజేతలు, సారీ, ఒకటో వార్డు Congress, రెండో వార్డు Congress, మూడో వార్డు BRS, నాలుగో వార్డు Congress, ఐదో వార్డు Congress, ఆరో వార్డు Congress, ఏడో వార్డు BRS, ఎనిమిదో వార్డు Congress, తొమ్మిదో వార్డు Congress, 10వ వార్డు Congress, 11వ వార్డు Congress, 12వ వార్డు BRS, 13వ వార్డు Congress, 14వ వార్డు Congress, 15వ వార్డు Congress, 16వ వార్డు Congress. మొత్తం Congress క్లీన్ స్వీప్ కనబడుతున్నది. తర్వాత కొల్లాపూర్ మున్సిపల్ ఎన్నికలలో మొత్తం 19 వార్డులకు గాను Congress 16, BRS 3. కొల్లాపూర్ మున్సిపాలిటీలో Congress హవా, మున్సిపాలిటీని కైవసం చేసుకున్న Congress అని చెప్పి. భూపాలపల్లి మున్సిపల్ ఎలక్షన్ అప్డేట్ మాదే కాదు, సో నాది సుధీర్ది. రెండవ రౌండ్ ఫలితాలు Congress 10, BRS 7, Bjp 1, స్వతంత్ర అభ్యర్థులు 1. ఇక గెలుపొందిన వాళ్ళ డేటా ఈడున్నది, వీళ్ళతో మాకేం పని లేదు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ హస్తగతం అట. Congress 19, తర్వాత BRS 5, Bjp 8, ఎంఐఎం 1, స్వతంత్ర అభ్యర్థులు 3. బోధన్ మున్సిపాలిటీలో 38 స్థానాలు గాను Congress 17, ఎంఐఎం 12, Bjp 3, BRS 5, స్వతంత్ర అభ్యర్థులు 1. నల్గొండ జిల్లా నల్గొండ కార్పొరేషన్లో 48 డివిజన్లకు గాను ఏది Congress 28, BRS 9, Bjp 4, ఎంఐఎం 2, సింహం గుర్తు అంటే Kavitha కు సంబంధించి 4, ఇండిపెండెంట్ 1. ఇప్పుడు Kavitha కు మాకు సంబంధం లేదు అంటున్నారట గెలిచిన వాళ్ళు, మాకేం సంబంధం లేదు, మాకే అవసరం అండి అని చెప్పి వాళ్ళు ప్లేట్ ఫిరాయించారు. అంటే గట్లుంటుంది కథ. మొత్తం 20 వార్డులకు గాను BRS 3. ఏంది 20 వార్డులకు గాను దేనికి ఇది? ఆందోల్ జోగిపేట్ మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం 20 వార్డులు ఎంత వచ్చింది? 20 వార్డులు గాను BRS 3, Congress 16, ఇండిపెండెంట్ 1 అట. తర్వాత వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపాల్లో రెండో రౌండ్లు ముగిసే నాటికి, రెండో రౌండ్లు ఇదంతా అయిపోయింది కానీ, సో ఇది ఓవరాల్గా వచ్చినటువంటి ఫస్ట్ రిపోర్ట్. సో ఇప్పుడు ఓవరాల్ రిపోర్ట్ కూడా మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా, ఎట్లా ఉంది పరిస్థితి ఏం కథ అనేది కూడా కొంత మీకు నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. రిజల్ట్స్ కూడా ఆల్మోస్ట్ తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి, రిజల్ట్స్కి సంబంధించినటువంటి అంశాన్ని నేను మీకు కొంత అందించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఎన్ని సీట్లు గెలిచిరు, ఏం కథ, ఏం జరుగుతూ ఉంది, ఏం వ్యవహారం అనేది కొంత మీకు చెప్పే కార్యక్రమం చేస్తా. అంటే V6 first ఉన్నది, వీళ్ళంతా ఉచితే అన్నది లాస్ట్ ఉన్నారు వీళ్ళు. ఏబిఎన్ కూడా చాలా లాస్ట్ ఉంది. Congress 64, ఏది మున్సిపల్ ఎన్నికల ఫలితాలు అంటున్నారు. BRS 14, Bjp 1, ఎంఐఎం 0, ఇతరులు 29 అట. చూడు ఇక కథ ఎట్లుందో. తర్వాత ఇది ఓవరాల్గా కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇగో కార్పొరేషన్ ఎన్నికల ఫలితాలు. కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి కరీంనగర్ 66 డివిజన్లు ఉంటే Congress 11, Bjp 28, BRS 10, ఎంఐఎం 0, ఇతరులు 10, టోటల్ 59. అంటే సుమారు 66 ఇంకా కంటిన్యూ అయితేనే ఉన్నది. ఎప్పటి వరకు సుమారు 7-10 అవుతుంది, ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. తర్వాత రామగుండం చూసుకుంటే Congress 38, Bjp 1, BRS 13, ఎంఐఎం 0, ఇతరులు 7, టోటల్ 59. నిజామాబాద్ Congress 19, Bjp 28, BRS 1, ఎంఐఎం 12, ఇతరులు 0, టోటల్ 60కి 60 వచ్చేసినాయి. మహబూబ్ నగర్ చూసుకుంటే Congress కి 30, Bjp 10, BRS 18, ఎంఐఎం 0, ఇతరులు 2, టోటల్ 60. తర్వాత మంచిర్యాల 60 వార్డులు, Congress 44, Bjp 5, BRS 8, మంచిర్యాలే కదా, ఆ BRS 8, ఎంఐఎం 0, ఇతరులు 3, టోటల్ 60. తర్వాత భద్రాద్రి కొత్తగూడెం చూసుకుంటే Congress 23, Bjp 1, BRS 8, ఎంఐఎం 0, ఇతరులు 28, మొత్తం 60. తర్వాత నల్గొండ Congress 27, Bjp 4, BRS 9, ఎంఐఎం 2, ఇతరులు 6, మొత్తం 48. సో ఓవరాల్గా ఏదైతే వార్డులకు సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. కానీ వార్డులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత BRS గట్టిగానే ఫైట్ ఇచ్చినటువంటి పరిస్థితి, టైట్ వార్ జరిగింది. ఈ టైట్ వార్లో మొత్తం మీద Congress కొంత విజయం సాధించినటువంటి పరిస్థితి, Congress హవా బలంగా కనబడినటువంటి ఆ సిచ్యువేషన్ ని కూడా మనం చూస్తా ఉన్నాం. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి రిజల్ట్స్ ఇవి. ఇంకో 10-15 నిమిషాలలో పూర్తి స్థాయిలో రిజల్ట్స్ వస్తాయి. పూర్తి స్థాయి అప్డేట్ ని మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. పిన్ టు పిన్ ఏ పార్టీ గెలిచింది, ఎవరు గెలిచింది, ఏం జరిగింది అనేది కూడా మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.